Meekosam Mee Veera Ramesh ఛానల్కు స్వాగతం. ఏ నారాయణ, ఆడపిల్ల పుట్టిందని దిగాలుగా ఉన్నట్టున్నావు. కష్టపడితే కానీ తిండి దొరకని మాకు ఆడపిల్లల చదువులు పెళ్ళిళ్ళంటే మాకు భయం వస్తుంది రమేష్ అన్న. నారాయణ, ఆడపిల్లల పెళ్లిళ్ళ కోసం చదువుల కోసము సెంట్రల్ గవర్నమెంట్ ఒక చక్కని స్కీమ్ను ప్రవేశపెట్టింది. దాని పేరే sukanya samriddhi yojana పథకం. ఈ పథకం మనము బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీసులో కానీ ఖాతా ఓపెన్ చేయవచ్చు. ఇది ఓన్లీ ఆడపిల్లలకు మాత్రమే, అది కూడా 10 సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలకు మాత్రమే. ప్రజెంట్ ఇంట్రెస్ట్ రేటు 8 రూపాయలు ఉండడం జరిగింది. ఇది 100కి 100% గ్యారంటీ స్కీమ్. ఎంత డబ్బు కట్టవచ్చు? సంవత్సరానికి మినిమం 250 రూపాయలు, సంవత్సరానికి మ్యాక్సిమం 1,50,000 రూపాయలు మనము కట్టవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు జనవరి నెలలో 2,000 రూపాయలు మిగిలినాయనుకో, ఆ 2,000ను నేను బ్యాంకు ఖాతాలో జమ చేయవచ్చు. ఫిబ్రవరి మంత్లో కానీ మార్చి మంత్లో కానీ నాకు ఎటువంటి డబ్బులు మిగలలేదు. మళ్ళీ ఏప్రిల్ నెలలో మొదటి వారంలో నాకు 3,000 రూపాయలు లెక్క మిగిలింటే దాన్ని నేను బ్యాంకు ఖాతాలో కట్టుకోవచ్చు. అదే ఏప్రిల్ మంత్ చివరిలో నాకు ఒక 50,000 రూపాయలు డబ్బు వస్తే ఆ డబ్బును కూడా మనము బ్యాంకు ఖాతాలో కట్టుకోవచ్చు. 1,50,000 దాటకుండా సంవత్సరంలోపు ఎన్నిసార్లైనా కట్టుకోవచ్చు, 1,50,000 దాటకుండా. మొత్తం ఎన్ని సంవత్సరాలు అమౌంట్ డిపాజిట్ చేయాలి? మొత్తం 15 సంవత్సరాలు అమౌంట్ డిపాజిట్ చేస్తే సరిపోతుంది. మిగతా 6 సంవత్సరాలు గ్రేసింగ్ పీరియడ్ లేక వెయిటింగ్ పీరియడ్ ఉండడం జరుగుతుంది. తర్వాత 21 సంవత్సరాలకు మన బాండు పూర్తిగా మెచ్యూర్ కావడం జరుగుతుంది. మెచ్యూర్ అయిన బాండ్ను బ్యాంకుకి కానీ పోస్ట్ ఆఫీస్కి కానీ తీసుకువెళితే మనకు పూర్తి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఎంత డబ్బు వస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్, మా పాపకు పేరు మీద 1,50,000 రూపాయలు డిపాజిట్ చేశాను అనుకోండి. 15 సంవత్సరాలకు నేను కట్టిన అమౌంట్ 22,50,000 రూపాయలు. 21 సంవత్సరాల మెచ్యూర్ టయానికి నాకు వచ్చే వడ్డీ మాత్రమే, ఓన్లీ వడ్డీ మాత్రమే, గుర్తుంచుకోండి తల్లిదండ్రులారా, 44,84,534 రూపాయలు. సుమారుగా 45 లక్షల రూపాయలు వడ్డీ వస్తుంది. 21 సంవత్సరాలకు మెచ్యూర్ టయానికి వచ్చే మొత్తం అసలు ప్లస్ వడ్డీ 67,34,534 రూపాయలు రావడం జరుగుతుంది. ట్యాక్స్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా? అవును, ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సెక్షన్ 80C కింద వర్తిస్తుంది. ఎవరైతే పాప పేరు మీద బ్యాంకు ఖాతా ఓపెన్ చేస్తారో వారికి సెక్షన్ 80C వర్తిస్తుంది. అలాగే మనకు వచ్చిన అమౌంట్పై మెచ్యూర్ అయిన తర్వాత మనకు వచ్చే అమౌంట్పై ఎటువంటి ట్యాక్స్ ఉండదు. 15 నుండి 21 సంవత్సరాల మధ్యలో ఏమన్నా మనము పూర్తిగా బాండ్ మెచ్యూర్ కాకముందే డబ్బు తీసుకోవచ్చా? అవును, తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మా పాపకు 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఒక మంచి పెళ్లి సంబంధం వచ్చింది, లేక విదేశాల్లో చదివించాలనుకున్నా, అటువంటిటప్పుడు బ్యాంకు కానీ పోస్ట్ ఆఫీసుకు కానీ పోయి మనం రిక్వెస్ట్ చేసుకొని మన డబ్బును మనము తీసుకోవచ్చు. అప్పుడు బ్యాంకు వారు, పోస్ట్ ఆఫీసు వారు మనం కట్టిన అసలు ప్లస్ ఆ రోజు వరకు వడ్డీ మనకు పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. తల్లిదండ్రులారా, పిల్లల చదువుల కోసము, పెళ్ళిళ్ళ కోసము అప్పులు చేసి అప్పుల ఊబిలో పడకండి. వెంటనే పోస్ట్ ఆఫీసుకు కానీ బ్యాంకుకు కానీ వెళ్ళి sukanya samriddhi yojana పథకం అకౌంట్ ఓపెన్ చేసి మీ పిల్లల భవిష్యత్తుకు భరోసా కాండి. ఇట్లు Meekosam Mee Veera Ramesh యాదవ్.